టిప్పర్ లారీతో గుద్ది చంపుతారు అని భయపడిస్తున్నారు. ఒకప్పుడు చిన్నప్పుడు దెయ్యాల కథలు చెప్పేటోళ్ళు, దెయ్యాల సినిమా చూసేటప్పుడు అప్పుడు భయం అవుతుండే. ఇప్పుడైతే దాని గురించి తర్వాత చెప్తాను. టిప్పర్ లారీతో గుద్దితే చచ్చిపోతావు అని భయపడియడానికి చూస్తున్నారని. ఫస్ట్ వచ్చేసి నేను ఒక వేరే ప్రపంచానికి వెళ్ళి వచ్చాను. ఓకే, కొద్దిగా ఆలోచించి అక్కడ ఇక్కడ ఆలోచించాను. పాత రోజులు కొత్త రోజులు ఆలోచించడం జరిగింది. చిన్న ఉన్నప్పుడు వచ్చేసి ఇక్కడ సినిమాలు, ఫస్ట్ సినిమాలు చూస్తేనే ఎక్కువ భయంకరంగా ఉండేది. సినిమాలను చూసి కథలు కొద్దిగా ఇంకా భయంకరంగా మారేది. చిన్న ఉన్నప్పుడు అరుంధతి గద్వాల్కి సంబంధించిన మూవీ, అనుష్క గారు నటించారు. మరియు ఆ సినిమా చూసేటప్పుడు చాలా భయంకరంగా ఉండేది. ఒక పాల గ్లాస్ సీన్, ఒక పాప వచ్చి ఇస్తుంది, ఇట్లా మొత్తం తెల్లగా అయిపోతుంది, ఇట్లా చూస్తుంది ఏమా. ఆ సినిమా చాలా భయంకరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా వేరేది వస్తే చంద్రముఖి. చంద్రముఖి అనే సినిమా కూడా కాటుక పెట్టుకొని దారా అంటే మా చిన్నప్పుడు ఆ సినిమా చూసి రాత్రంతా భయపడింది నేనైతే. రజనీకాంత్కి ఇట్లా అయింది, రజనీకాంత్కి హిమాలయకి పోతున్నాడు ఈ దెయ్యాలకు భయపడి అని ఇట్లా ఆలోచించేతోని చిన్నప్పుడు దెయ్యాలు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయా లేవా ఉన్నాయా లేవా. ఇంకా ఇంటికాడ బయట ఊర్లలో చెప్పేటోళ్ళు కథలు, దెయ్యాల కథలు. ఇక్కడ ఊరుంది, మాకు బంధువులు అవుతారు మా తాతోళ్ళు. ఓకే, అక్కడ వచ్చేసి ఓకే మన్నాపురం ఆడ నిమ్మకాయలు వచ్చేసి కట్ చేయడం జరిగింది. నిమ్మకాయలు కట్ చేసి ఇంటింటికి పెట్టారు. అక్కడ నైట్ పూట ఎవరు చూడని టైంలో ఇంకా అంతా ఊరంతా భయపడిందని చెప్పుకోవచ్చు. ఆ టైంలో మన్నాపురంలో మా అమ్మ వాళ్ళ నాయన అంటే నాకు తాత అవుతాడు. ఓకే, అట్లా చాలా వరకు అది ఇన్సిడెంట్ చాలా భయంకరంగా ఉండేది ఇక్కడ గద్వాల్లో. అదే ఇంకొక ఇన్సిడెంట్ గద్వాల్ టు ఎర్రవల్లి చౌరస్తా, కర్నూలు రోడ్. అక్కడ కూడా దెయ్యాల కథలు. ఆడ పోయిన వాళ్ళందరూ యాక్సిడెంట్ అవుతాయి, చాలామంది చనిపోతారు. అక్కడ లిఫ్ట్ అడుగుతుంది దెయ్యం, లిఫ్ట్ ఇస్తే కష్టమే, ఇవ్వకపోయినా కష్టమే. అక్కడ నైట్ టైం పోకూడదు, ఇట్లా చాలా మాట్లాడేటోళ్ళు అప్పట్లో దెయ్యాల కథలు చెప్పుకుంటా. ఇంకా లాస్ట్ ఒకటి చెప్పడం మర్చిపోయాను. అతనికి దెయ్యం పట్టింది, ఒకవేళ వాళ్ళ మాట వినలేదనుకోండి, ఇతనికి దెయ్యం పట్టింది అనేటోళ్ళు. ఆ దెయ్యం పట్టింది అని మంత్రగాని కాడికి పోతే మంత్రగాడు చికెన్ మటన్ అంటాడు, లెమన్ ఇస్తాడు. లెమన్ అది ఏడ పడితే ఆడ వేయాలి, నాలుగు రోడ్ల మధ్యలో అని చెప్తుంటారు. నేను కూడా చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా చాలా భయంకరంగా ఉండేది దెయ్యాల కథలు చిన్నప్పుడు. ఇప్పుడు నాకు దాదాపుగా 25 ఇయర్స్ దాటాయి. ఇప్పుడైతే నాకు భయం లేదని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏం భయం లేదు అంటే, ఇవన్నీ కథలు చెప్పేటోళ్ళు ఇప్పుడు దాకా చాలా భయపడి భయపడి ఈడికి వచ్చాను. ఇంకా భయపడితే కాదు, ఏదో ఒకటి చేయాలి. మా ఫ్రెండ్స్ ఏదో ఒకటి సాధిస్తున్నారు, వాళ్ళు ఆర్థికంగా మంచిగా ఉన్నారు. ఒకవేళ నేను సోషల్ సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాను, మీకు తెలుసు, పదే పదే చెప్తే మీకు కూడా నచ్చదు. ఇంకా సోషల్ సర్వీస్ ఏమి ఆశించకుండా సోషల్ సర్వీస్ చేద్దామని నేను అనుకుంటున్నా. ఓకే, దాని గురించి క్లియర్గా తర్వాత మాట్లాడతాను. ఇక్కడ వచ్చేస్తే నేను రోడ్ల గురించి పెడుతూ ఉంటాను ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. రోడ్లు బాగాలేవు, ఈడ అది బాగాలేదు, ఈడ బిల్డింగ్ సమంగా కట్టట్లేదు, ఈడ డ్రైనేజ్ కూలిపోయింది. ఓకే, ఎక్కువ శాతం బ్యాడే డ్యామేజ్ అయిన రోడ్లని చూపించడం జరిగింది. ఇంకా హాస్పిటల్ కూడా తిరిగాను, కానీ రోడ్ల ఇన్సిడెంటే రోడ్ల లెక్క బాధిస్తాడు ఇట్లా అని చెప్తున్నారు. ఇంకా చాలామంది నాకు హెచ్చరించారు తీయకూడదు. ఇంకా నేను కూడా ఈ మధ్యలో ఏం తీయట్లేదు, తీసి రోడ్లు తీసి తీసి ఎన్నిసార్లు చెప్పాలి. ఓకే, చెప్పిన కాడికి చెప్పాము, మళ్ళీ అవసరం పడినప్పుడు తీస్తాను. ఇంకా ఇంట్లో వాళ్ళు ఇంకా బయటి వాళ్ళు బెదిరించడం జరిగింది, నేను ఏమైనా చేస్తారని. ఇంకా నేను ఉంటే ఉంటా, పోతే పోతా, ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా అయ్యింది. ఏదో ఒక వర్క్ చేసుకోవాలి, కానీ ఇది కాంట్రవర్సీ వర్క్. రోడ్స్ గురించి తీయాలంటే కొద్దిగా నేను ఒక్కనే తీస్తాను, మళ్ళీ నాకు ఎలాంటి సపోర్టు లేరు. ఇట్లా ఉంటుంది నా పరిస్థితి, అయినా తీశాను. ఇంకా వేరే విషయానికి వస్తే ఇట్లా ఉండేది. ఇంకా అది ఇది చెప్పారు, వద్దు తీయొద్దు అట్లా నీకు చాలా ఇబ్బంది అవుతుంది, టిప్పర్ లారీతో గుద్దుతారు, గుద్ది చంపేపిస్తారు, ఒకప్పుడు ఇలానే గుద్ది చంపేపించారు టిప్పర్ లారీతో అని ఇక్కడ గద్వాల్లో చెప్తుంటారు. నాకు కూడా అదే చెప్పారు, చిన్న ఉన్నప్పుడు చెప్పారు, ఇప్పుడు కూడా చెప్పారు. ఓకే, బంధువులు కానీ ఇక్కడ బయట వాళ్ళు కానీ ఇది పరిస్థితి. ఇవన్నీ పట్టించుకోకుండా వర్క్ చేస్తున్నాను. కొద్దిగా కాంట్రవర్సీ కూడా వీడియోస్ తీస్తున్నాను. నా యూట్యూబ్ ఛానల్లో క్లియర్గా ఉంది, కాంట్రవర్సీ కావాలని కాదు, నిజం చూపించడానికి చెప్పడానికి మాత్రమే, మీకు హెల్ప్ఫుల్ అవుతుందని. Thank you.